వారంతా వైద్యారోగ్య శాఖలో కొన్ని దశాబ్దాలుగా కాంట్రాక్టు పద్ధతిన విధులు నిర్వర్తిస్తున్నారు. పర్మనెంట్ అవుతామన్న మాటను పూర్తిగా మర్చిపోయారు. వారిలో కొంతమందికి ఉద్యోగ విరమణ వయసు దగ్గర పడింది. తమ తలరాతి ఇంతేనని వారు నిందించుకుంటున్న తరుణంలో నేనున్నాను, నేను విన్నాను అంటూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన భరోసా వారి జీవితాల్లో వెలుగులు నిండాయి. ys jagan mohan reddy పాదయాత్ర చేపట్టిన సమయంలో తమ గోడు వెళ్లబోసుకోగా తాను అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్టు ఉద్యోగులను పర్మనెంట్ చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు ప్రస్తుతం పర్మనెంట్ అయిన వారిలో కొంతమంది సచివాలయ హెల్త్ సెక్రటరీలుగా ఎంపికైనప్పటికీ జగన్ మాటపై నమ్మకంతో ఆ ఉద్యోగాలను వదులుకొని రెగ్యులర్ ఆర్డర్స్ తీసుకోవడం గమనార్హం. కలలో కూడా ఊహించని విధంగా కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదివేల మందికి పైగా కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేయగా వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల రెండు వందల మంది ఉన్నారు. ప్రకాశం జిల్లాకు సంబంధించి A N M, health assistant, lab technician, pharmacist కేటగిరీలో నూట అరవై మందిని పర్మనెంట్ చేశారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి రాజలక్ష్మి చేతుల మీదుగా రెగ్యులర్కు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకున్న వారు తమకు జగనన్న పునర్జన్మ ప్రసాదించారని, జీవితాంతం తమ కుటుంబాలు రుణపడి ఉంటాయని కాంట్రాక్ట్ నుండి పర్మనెంట్ అయిన ఉద్యోగులు ఆనంద బాష్పాలతో చెప్పారు. కొసమెరుపు ఏంటంటే దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంట్రాక్ట్ ఉద్యోగులుగా చేరిన వారిలో ఎక్కువ మంది ఆయన తనయుడు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలో పర్మనెంట్ కావడం విశేషం.
సచివాలయంలో నేను ఇప్పుడు ఎగ్జామ్స్ రాశాను సార్. నాకు పోస్టింగ్ సచివాలయంలో వచ్చింది. కానీ జగన్ సారు కాంట్రాక్ట్ పాదయాత్రలో కాంట్రాక్ట్ వాళ్ళని రెగ్యులర్ చేస్తారని హామీ ఇచ్చారు. ఆ హామీ నెరవేరుస్తారని ఒకే ఒక కారణంతోనే సచివాలయం జాబ్ వచ్చినా కూడా వెళ్ళలేదు సార్. ఇప్పుడు సార్ ఆ మాట నెరవేర్చుకున్నారు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉంది సార్.
అంటే వైఎస్ గారి చేతుల మీదుగా కాంట్రాక్ట్ తీసుకున్నారు. ఇప్పుడు రెగ్యులర్ జగన్ గారి చేతుల మీద ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును సార్, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను సార్. కానీ ఒకసారి జగన్ సార్ మేము కలిసాము. కలిసినప్పుడు రెండు వేల జూన్ రెండు రెండు వేల పద్నాలుగు వరకు ఎవరైతే కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేస్తున్నారో వాళ్ళని ఖచ్చితంగా రెగ్యులర్ చేస్తారని హామీ ఇచ్చారు. హామీ ఇప్పుడు నెరవేర్చుకొని మాకు ఇప్పుడు ఆర్డర్స్ ఇస్తున్నారు. ఇవ్వడం వల్ల నా ఫ్యామిలీ మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ సచివాలయం పోస్ట్ కూడా ఎగ్జామ్ రాశాను. నాది డిస్టిక్లోనే పన్నెండో ర్యాంక్ వచ్చింది. వచ్చిన తర్వాత జాయిన్ అవుదాం అనుకోని కూడా ఈపురుపాలెం పిహెచ్సిలో కాదు సారు రెగ్యులర్ చేస్తానన్నాడు, ఎట్లయినా సరే అని చెప్పి ఆ పోస్ట్ వదులుకున్నాను. వదులుకొని ఇంకా నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరం అయింది, సార్ చేస్తారా లేదా అని చాలా బాధపడ్డాను. తర్వాత నేను ఏఎన్ఎం టు జిఎన్ఎం కూడా ట్రైనింగ్ వెళ్ళాను, ఒకవేళ ఆ ట్రైనింగ్ వల్ల ఏదైనా బెనిఫిట్ వస్తుందని. కానీ ఈ లోపే సీఎం సారు రెగ్యులర్ చేస్తున్నారని సారు ప్రస్తావించారు. దానివల్ల నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అసలు ఇట్లాంటి అదృష్టం వస్తుందని నేనైతే మాత్రం కల్లో కూడా అనుకోలేదు సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
అంటే మీకు ఏం బెనిఫిట్స్ కలుగుతాయి దీనివల్ల?
దీనివల్ల అదే ఏ గ్రేడ్ అది సచివాలయం పోస్ట్ అయితే ఏఎన్ఎం త్రీ దాని గ్రేడ్ త్రీ, అది బేసిక్ పే అంతా వేరు. మాది వచ్చేసి గ్రేడ్ టూ అనమాట. ఇది బేసిక్ పే కానీ శాలరీ కానీ మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మాకు. నాకు చాలా హ్యాపీగా ఉంది.
అంటే మీరు ఈ నాలుగేళ్ళ ఎలా స్ట్రగుల్ ఎలా ఫీల్ అయ్యారమ్మా?
నేనైతే అసలు చాలా అసలు డిప్రెషన్ లో కూడా వెళ్ళాను సార్.
సార్ అక్క ట్రైనింగ్ ఉండేది సార్ మేము.
ఇప్పుడు ఆ జిఎన్ఎం ట్రైనింగ్ వెళ్ళినా కూడా అయ్యో ఇంతవరకు నేను రెగ్యులర్ కాలేకపోయాను, కనీసం ఒక్కరోజైనా నేను చ- చనిపోయే లోపల ఒక్కరోజైనా రెగ్యులర్ అవుదామన్న కోరిక అయితే నా మనసులో ఉండింది సార్. ఎప్పుడు బాధపడలేదు ఇన్నేళ్ళ నుంచి కాంట్రాక్ట్లు చేస్తున్నా కానీ. సార్ ప్రామిస్ చేశారు కదా చేస్తారేమన్న ఆశతో అయితే ఉన్నది సార్. కానీ అసలు మన ఆగస్టులో మాత్రం సార్ అట్లా చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నాది మాత్రం కళ నె- నెరవేరింది సార్. Twenty one years.
రెండు వేల మూడులో జాయిన్ అయ్యాము. మేము రెగ్యులర్ కాము అనుకున్నాము, కానీ అనుకోకుండా అద్భుతంగా జగనన్న ప్రభుత్వంలో మేము రెగ్యులర్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది. మేము మా కుటుంబాలు ఎంతో జగనన్న రుణపడి ఉన్నాము. Thank you Jagananna.
అంటే ఇప్పుడు ఎలా ఉంది మీ
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, మాట తప్పని మడమ తప్పని జగనన్న.
మా కుటుంబాల్లో సంతోషాలు
సంతోషాలు
మేమందరం సంతోషంగా ఉన్నాము.
మా జీవితాలు కూడా రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చిన వాళ్ళం కూడా పర్మనెంట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నది.
చాలా చాలా హ్యాపీగా ఉంది.
ఈ రోజు ఫస్ట్ లిస్ట్ లో మా పేర్లు వచ్చేసరికి అసలు మేమైతే అసలు నిజంగానే ఏడుపు వస్తుంది సార్ మాకైతే. అసలు అంత సంతోషంగా ఉందండి. ఏడుపు అంటే అది ఏడుపు కదా, ఆనందం అసలు ఆనందంగా ఉంది. ఈ రోజు వచ్చి ఈ ఆట తీసుకొని ఇంత హ్యాపీగా ఉందంటే మేము జీవితాంతం జగనన్నకు రుణపడి ఉంటాం.
అంటే మీ సర్వీసు రెగ్యులర్లో అయ్యారు కదా, ఎలా ఉందనేది ఫీలింగ్స్?
చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా
పాదయాత్రలో నిలబెట్టుకున్నారు.
నిలబెట్టుకున్నారు సార్ జగన్
పాద పాదయాత్రలో ఇచ్చిన మాట నిలబెట్టుకొని నిలబెట్టుకున్నారు. నేను ఇచ్చిన మాట ప్రకారం మమ్మల్ని రెగ్యులర్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది మా కుటుంబానికి కానీ మాకు కానీ చాలా హ్యాపీ హ్యాపీగా ఉంది. జై జగన్ అన్న.
దీనికి గాను సీఎం జగన్ గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. కల్లో కూడా ఊహించలేదు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ అనేది, కల్లో కూడా ఊహించని విషయము. అయితే పాదయాత్రలో ఇచ్చిన హామీ ప్రకారము దమ్మున్న నాయకుడు మాట ఇస్తే మడమ తిప్పకుండా నెరవేరుస్తాడనే దీనికి ఉదాహరణ మా యొక్క కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల రెగ్యులరైజేషన్ ప్రక్రియ దీనికి నిదర్శనం, సాక్ష్యము. ఇంతకుముందు ఎంతమంది సీఎంలు వచ్చినా కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కుదరదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం చేయడం కుదరదు అని అన్నా కూడా అది మళ్ళా విచారణ జరిపి వెరిఫికేషన్ చేయించుకొని అర్హత ఎవరికి ఉందో రోస్టరు, రిజర్వేషను, రాత పరీక్ష రాసి ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తానని సీఎం ys jagan mohan reddy గారు మాట ఇచ్చారు. మాట ప్రకారం ఈరోజు మా మన ప్రకాశం జిల్లాలో నూట మూడు మందిని రెగ్యులరైజేషన్ హెల్త్ అసిస్టెంట్ మేల్స్ని, అలాగే ఫీమేల్స్ ఎంపీహెచ్ఏ మేల్ ఆడ ఆరోగ్య కార్యకర్తలను ప్లస్ ల్యాబ్ టెక్నీషియన్లు మరియు ఫార్మసిస్టులను మొత్తం దాదాపుగా నూట అరవై మందిని మన జిల్లాలో మూకుమ్మడిగా ఒక్కసారి ఈరోజు రెగ్యులరైజేషన్ చేస్తూ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇదిగోండి, ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ మాకు నిదర్శనము. జీవితంలో మేము రెగ్యులర్ కాలేము అని ఇన్నాళ్ళు నిరాశ చెందాము. ఆ నిరాశ నిస్పృహలను పటాపంచలు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా మన మెడికల్ అండ్ డిపార్ట్మెంట్లోనే ఇరవై రెండు వందల మందిని ఇరవై రెండు వందల మందిని ఏకదాటిగా రెగ్యులరైజేషన్ చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. జగనన్న మాట ఇచ్చారు. ఇంకా కొంతమంది ఆరోగ్య కార్యకర్తలు కూడా మిగిలిపోవడం జరిగింది. వాళ్ళని కూడా రెగ్యులర్ చేయాలని జగన్ గారిని మరీ మరీ కోరుచూ ఈ ఆనందాన్ని అందరితో పంచుకుంటూ, మాట తప్పడు మాట తప్పడు మడిమ తిప్పడు అనే నానుడు నిజం చేసుకుంటూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం రుణపడి ఉంటామని తెలియజేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై సీఎం గారు, జై జగన్, జై జగన్, జై జగన్. ఈ యొక్క కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు రెండు వేల ఒకటిలో మాకు ఉద్యోగాలు ఇచ్చాడు. ఆ రోజు నుంచి మేము అడుగుతూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. తదుపరి గౌరవనీయులు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. వారు వెయిటేజ్ మార్కులు ఇస్తూ ఏఎన్ఎంస్ని, డాక్టర్ని, స్టాఫ్ నర్సుల్ని రెగ్యులరైజ్ చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మరలా వారిని రెగ్యులర్ చేయమంటే మీరు నన్ను రెగ్యులర్ చేయమని అడుగుతారా అని చెప్పేసి ఆ రోజు మేము తీసుకున్న hundred percent gross salary pay H R A డిఏని regular చేయమని అడిగినందుకు హెచ్ఆర్ఏ డిఏ తీసేసి మరి బేసిక్ పేకి కుదించాడు ఆయన. తదుపరి మనసున్న ముఖ్యమంత్రి, మనసున్న మహారాజు, మాట తప్పడం మడం తప్పడం, నేను విన్నాను నేను ఉన్నాను అని చెప్పే గౌరవనీయులైనటువంటి మన ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఉద్యోగులు మరి నలిగిపోయి ఎంతోమంది క్షుద్బాధలో ఎన్నో బాధలు అనుభవిస్తున్న వారిని నేను ఉన్నానని చెప్పేసి వారందరి జీవితాల్ని మార్చివేశాడు గౌరవ ముఖ్యమంత్రి జగన్.